నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV.
మాజీ ముఖ్యమంత్రులు రాబోతున్నారు. అయితే మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నది రాక్షస పాలన. రాక్షస పాలన అవునా కాదా? పంపించేయాలా కదా? ఎవరు కొద్దిగా మాట్లాడినా వాళ్ళ మీద కేసులు, లేదా వాళ్ళ ఇల్లు పగలగొట్టాలు, ఇవి తప్పితే ఇంకేం లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన కేవలం అరాచక పరిపాలన, ప్రజాస్వామ్యం లేదు. ఎంతో కష్టపడి మనం స్వతంత్రం సాధించుకుంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మళ్ళా బ్రిటిష్ నాయకులు పరిపాలించిన దానికంటే అధ్వానంగా పరిపాలన జరుగుతుంది. ఎన్ని కేసులు, ఎవరెవరి మీద ఎన్ని కేసులు, bail, unbail, non bailable cases ఈరోజు ఇలా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని పంపించాలి. పరిపాలన అంటే సుపరిపాలన చేయాలి. సుపరిపాలన అంటే సంక్షేమ పథకాలు ఉండాలి, అదేవిధంగా అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి అనేది లేకుండా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు. యువతకు భవిష్యత్తు ఉండాలంటే ఆ రాష్ట్రంలో అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి జరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి, లేకుంటే రావు. ఈ రాష్ట్రానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ఇండస్ట్రీస్ ఎప్పుడు పెరుగుతుంది? ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తే ఆ ఇండస్ట్రీస్ ద్వారా ప్రభుత్వానికి జిఎస్టీ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా వస్తుంది. దాని ద్వారానే పరిపాలన చేయగలం. కానీ ప్రభుత్వం పదమూడు లక్షల కోట్లని అప్పు చేసి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది.
దాని ద్వారా దానివల్ల జరగబోయే నష్టం మన యువతకి మన యువతకి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని పంపించేయాలి. అయితే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అగ్రికల్చర్ పీపుల్, పోలీసు వాళ్ళు, టీచర్లు, ఆఖరాకి చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఇష్టపట్టాల. తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఇంటి పన్ను పెంచలా. తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచింది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నెల్లూరులో చేసిన డెవలప్మెంట్లో కనీసం ఐదు పర్సెంట్ కూడా వీళ్ళు చేయలే. ఈరోజు నెల్లూరులో ఎక్కడికి పోయినా ప్రజలు చెప్తున్నది దోమలు, దోమలు, దోమలని. దోమల్ని పంపించాలంటే ఒకటే మార్గం, దోమలు లేకుండా చేయాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్. ప్రతి ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి వచ్చే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్లు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడానికి తెచ్చాం ఐదు వందల యాభై కోట్లతో. దాన్ని పూర్తి చేయాల, అది మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేసాం. నెల్లూరులో పార్కులు, ఎక్కడ పార్కులు ఖాళీ స్థలం ఉంటే అన్ని పార్కులు కట్టించాం. అన్నా క్యాంటీన్, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసాం. మన నాయకుడు వస్తున్నాడు కాబట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.